ఇప్పుడే అందిన వార్త, వావివరసలు మరిచిన జంటచివరకి తీవ్ర విషాదం. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఆమెకు వివాహమైంది. కుటుంబ కలహాలతో భర్తను వదిలేసి పుట్టింట్లో ఉంటుంది. వావి వరుసలు మరిచి సోదరుడి వరుసయ్యే యువకుడితో ప్రేమలో పడింది. భర్తకు విడాకులిచ్చి అతడిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైంది. అయితే ఇది అనైతికమంటూ కుటుంబ సభ్యులు, బంధువులు వీరి బంధానికి నిరాకరించారు. దీంతో బ్రతికుంటే తమను విడదీస్తారని, మరణం కూడా తమను విడదీయరాదని భావించిన ఆ జంట ఒకే ఉరితాడుపై జంటగా వేలాడి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషాద ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అక్కపల్లి సమీపంలోని నిర్మానుష్య ప్రదేశంలో ఓ చెట్టుకు ఓ జంట ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. మృతులు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలం మాధవరం గ్రామానికి చెందినటువంటి కంబగిరి రాముడు, భారతిగా గుర్తించారు. ఈ జంటకు కొన్ని సంవత్సరాలుగా సన్నిహిత సంబంధాలు ఏర్పడి అది ప్రేమగా మారింది. కానీ అప్పటికే భారతికి వేరే వ్యక్తితో వివాహం జరగడంతో పెద్దలు మందలించారు. రాముడిపై పెంచుకున్న ప్రేమతో భారతి భర్తకు దూరంగా రెండు సంవత్సరాల నుంచి పుట్టింట్లో ఉంటుంది. భారతి వరుసకు రాముడికి చెల్లెలు కావడంతో పెద్దలు వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఇరువురిని విడదీస్తారని భయంతో నంద్యాల నుంచి శనివారం రాత్రి కొమరోలు మండలం అక్కపల్లె సమీపంలోకి వచ్చి భారతీ రాముడు చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. రాముడు కట్టుకున్న లుంగితోనే ఇద్దరూ ఉరివేసుకున్నారు. మృతుడు ఆత్మహత్య చేసుకునే ముందు వాట్సాప్లో ఆత్మహత్య చేసుకున్న లొకేషన్ని తన తండ్రికి పంపి ఘాతుకానికి ఒడిగట్టారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ నాగరాజు తెలిపారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.